అమ్మా రాజ్యం, ఇదిగోండి పదివేలు. ఒక్కొక్కరు ఒకటి లేదా రెండు చీరలు వచ్చేలా తెచ్చుకోండి, సరేనా? అమ్మా ఇదిగో డబ్బులు. కోడలికి ఇవ్వరా, ఎంతైనా నవతరం యువతరం. ఇదిగో రాజ్యం తీసుకో. అత్తయ్యకి ఇవ్వండి, ఎంతైనా పెద్దవారు, అనుభవం ఉన్నవారు. అబ్బో మీ ప్రేమలు గౌరవాలు ఎవరో ఒకళ్ళు తీసుకోండి.
Moments later.
మామయ్య పండక్కి కొత్త చీరలు వచ్చాయా? చూపించు. ఆ వచ్చాయి మేడం, ఇదిగో చూడండి, ఇది నూట యాభై, ఇది రెండు వందలు, ఇది రెండు వందల యాభై. ఏంటయ్యా మమ్మల్ని ఏమనుకుంటున్నావు? మంచివి ఎక్కువ రేట్లో చూపించు. సరే మేడం, ఇవి చూడండి, ఇది పదిహేను వందలు, ఇది రెండు వేలు, ఇది రెండు వేల ఐదు వందలు. కోడలా ఈ చీర బాగుంది కదా? ఆ డిజైన్ బాగుంది అత్తయ్య, కానీ కలర్ బాగోలేదు. అవును కదా బాబు, ఈ డిజైన్ లో వేరే కలర్స్ చూపించు. ఆ ఆ డిజైన్ లో వేరే కలర్స్ లేవు మేడం. అవునా అత్తయ్య, ఈ చీర నాకు బాగుంటుంది కదా? ఆ బాగుంటుంది కోడలా, కానీ ఈ డిజైన్ కొంచెం పాత డిజైన్ లా ఉంది. అవునత్తయ్య, మీరు చెప్పింది నిజమే, ఎక్కడో చూసినట్టే ఉంది. బాబు ఈ కలర్ లో వేరే డిజైన్స్ చూపించు, ఈ కలర్ నాకు నచ్చింది. వామ్మో, ఇక నా వల్ల కాదు. కలర్ నచ్చితే డిజైన్ నచ్చలేదంటారు, డిజైన్ నచ్చితే కలర్ నచ్చలేదంటారు. అసలు మీరు కొనటానికే వచ్చారా? ఏంటి బాబు అలా అంటావు, మాకేం పనిలేదనుకుంటున్నావా? కొనటానికే బాబు వచ్చింది. సరే కానీ అసలే వచ్చేది వేసవి కాలం కదా, ఈ రేట్లలోనే కాటన్ శారీస్ చూపించు. ఇదిగో ఇవి చూడండి మేడం, ఇది రెండు వేలు, ఇది రెండు వేల ఐదు వందలు, ఇది రెండు వేల ఆరు వందలు. ఏంటి బాబు ఆ చీరలు అంత రేటు చెప్తున్నావేంటి? ఇవి మాకు తెలియదనుకుంటున్నావా ఏంటి? మేమెప్పుడు కట్టుకునేవే ఇవి. ఇది రెండు వందలు, ఇది రెండు వందల యాభై. ఈను ఏంటి రెండు వేల ఐదు వందల రూపాయల చీర రెండు వందల యాభై రూపాయలకా? ఏంటి బాబు చెప్పవేంటి? ఏంటి మేడం చెప్పేది? అది రెండు వేల ఐదు వందల రూపాయల చీర, డిస్కౌంట్ పోను రెండు వేల మూడు వందలకు వస్తుంది. అంతకంటే రూపాయి కూడా తగ్గదు మేడం. అట్లా కాదు కానీ బాబు, ఇంకో ఇరవై రూపాయలు కట్టుకొని ఇచ్చేసేయి. అంటే రెండు వందల డెబ్బై రూపాయలకా? మేడం అలాంటివి ఇక్కడ దొరకవు మేడం. మరి ఎక్కడ దొరుకుతాయి బాబు? ఇది మన బస్ స్టాండ్ ఉంది కదా? అవును ఉంది కదా. ఆ పక్కనే గల్లీ వెంట వెళ్తే టెంపుల్ వస్తుంది కదా? ఆ అవును వస్తుంది కదా. ఆ టెంపుల్ దగ్గరనే పెట్టమ్ముతారు సెకండ్ హ్యాండ్ చీరలు, పాత చీరలు. ఏరా నీకు మేము సెకండ్ హ్యాండ్ చీరలు పాత చీరలు కొనే వాళ్ళలాగా కనిపిస్తున్నామా? అమ్మా అమ్మా అయ్యా అయ్యా. పదండి అత్తయ్య, మనం వేరే షాప్కి వెళ్దాం. వీడు వీడి చెత్త షాపు.